Hi hello welcome to my channel. ఈరోజు మన ఛానల్లో చూపించేది ఏంటంటే బెండకాయ తోటి పచ్చడి అనమాట. మన ఇంట్లో ఫ్రైకి కర్రీకి తెచ్చుకున్నప్పుడు చాలా కొన్ని బెండకాయలు ముదిరిపోయి ఉంటాయి కదా, కొన్నింటిని పడేస్తాము చాలామంది. అలా పడేయకుండా కొన్ని వాటితోటి టేస్టీ టేస్టీ పచ్చడి రెసిపీ చెప్పేస్తున్నాను అనమాట. ఇది మనకి టిఫిన్స్లోకి రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. దీనికోసం పచ్చిమిర్చి, టమాటో అలాగే బెండకాయలు కావాలి మెయిన్గా. సో ఇప్పుడు ఏంటంటే బెండకాయని ముక్కల కింద కట్ చేసుకుందాం. మరీ పెద్దవి అక్కర్లేదు అండి, చిన్నవి అక్కర్లేదు, మీడియం సైజ్ ముక్కలు కట్ చేసుకుందాము. టమాటా ఎందుకు వేసానంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది అనేసి, పైగా బెండకాయ అనేది గ్రీన్ కలర్లోనే ఉంటుంది కదా, ఆ జిగురుతనం పోతుంది అన్నట్టు బె టమాటా వేసాను అనమాట. చూసారు కదా, ఇలా ముక్కలు కట్ చేసుకున్నాక ఇప్పుడు బాండి పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టేసుకుందాం. మీకు ఏదైనా టిప్ తెలిస్తే చెప్పండి. బాండి చూసారు కదా ఎంత తోమినా అయితే కలరు చేంజ్ అవ్వట్లేదు, ఎక్కువ అందులోనే రెసిపీస్ చేయడం వల్ల. చాలా అయితే చాలా తోముతున్నాను, కొంచెం పోతుంది కానీ కొంచెం పోవట్లేదు. మీకు ఏమైనా టిప్ తెలిస్తే నాకు కొంచెం కామెంట్ పెట్టండి. సో ఇలా బాండి పెట్టేసుకుని వాటర్ అంతా పోయాక ఆయిల్ అయితే వేసుకున్నాను. అంటే తడిగా ఈ బాండి అయితే కొంచెం వాటర్ పోవాలి కదా, సో ఆయిల్ వేసుకుని ముందుగా అయితే మిర్చి మిర్చి కొంచెం స్ప్లిట్ చేసుకుని వేసుకుంటున్నాను రెండు రెండు కింద చేసి, ఎందుకంటే అవి మిర్చి డైరెక్ట్ వేస్తే పేలుతాయి కాబట్టి. అంత ముక్కలు కట్ చేయవలసిన అవసరం అయితే ఉండదు. కర్రీస్లో అయితే ముక్కల్లా కావాలి, ఇది ఎట్లాగా మిక్సీ పడతాం కాబట్టి ముక్కలు అవసరం లేదు. మిర్చి కొంచెం ఫ్రై అయిపోయాక బెండకాయ ముక్కలు కూడా వేసేసి నేను ఫ్రై చేసుకుంటున్నాను. అంటే ఫ్రై అంటే రోస్ట్ చేస్తున్నాను అనమాట. చూసారు కదా, ఇది కొంచెం అయిపోయాక ఈ లోపు టమాటో కట్ చేసేసుకుందాము. అది వేగిలోపు బెండకాయ వేగిలోపు టమాటో కట్ చేసుకుని పెట్టుకున్నాను. సో ఇప్పుడు బెండకాయలు చూసారు కదా, కొంచెం కలర్ చేంజ్ అయ్యి కొంచెం కొంచెం పచ్చివాసన అది పోతుంది. అప్పుడు మనం కట్ చేసుకున్న టమాటో ముక్కలు కూడా వేసుకుని కొంచెం వేయించేసుకుందాం అనమాట. ఈ చట్నీ అయితే చాలా బాగుంటుంది, మీకు అసలు తెలియనే తెలియదు అనమాట. bendakaya chutney అంటే ఎవ్వరు నమ్మను కూడా నమ్మరు, అంత బాగుంటుంది అనమాట. సో మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, అయిపోయింది, మ్యాక్సిమం లాస్ట్లో ఉందన్నమాట. ఇప్పుడు నేను వెల్లుల్లి అలాగే కొంచెం అల్లం ముక్క, అల్లం వేసి కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసాను ఆ హీట్ మీదే. కొంచెం జీలకర్ర అలాగే రుచికి సరిపడా సాల్ట్ అన్నీ వేసుకుని అయితే ఫ్రై చేసుకున్నాను. అంటే ఫ్రై అంటే ఎక్కువసేపు చేయని అవసరం లేదండి, కొంచెం అంటే కొంచెం, లేదు అంటే డైరెక్ట్గా మీరు మిక్సీ జార్లోనే కూడా వేసుకోవచ్చు అనమాట సాల్ట్ని. ఇలా కలిపేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి కూల్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు కూల్ అయిపోయింది. ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి తీసేసుకుందాం ఈ ముక్కల్ని. ఫ్రై చేసి కూల్ చేసిన ముక్కల్ని అయితే మిక్సీ జార్లోకి తీసేసుకుంటున్నాను. ఇందులో కొంచెం చింతపండు, ఎక్కువ వద్దండి చింతపండు, లైట్గా సరిపోద్ది. ఎందుకంటే మనం టమాటో కూడా వేసాం కదా, అది కొంచెం పుల్లగా అనిపిస్తుంది కాబట్టి ఎక్కువ అవసరం ఉండదు. కొంచెం చింతపండు వేసి మిక్సీ పట్టేసుకున్నాను. చూసారు కదా కలర్ ఎంత బాగుందో, అట్లా ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ చేసుకోవాలి మనకి చట్నీ లాగా. సో ఇప్పుడు తాలింపు తిరగమూత అంటారు కదా, తాలింపు వేసుకోవడానికి సేమ్ అదే బాండీలో నేను ఆయిల్ వేసేసాను. అలాగే తాలింపు దినుసులు ఒక్కొక్కటి వేసేసుకున్నాను అనమాట. ఆవాలు, పచ్చిశనగపప్పు, పచ్చిశనగపప్పు వేగిపోయాక మినపప్పు కూడా వేసుకోవచ్చు, లేదంటే లేదు, నేనైతే వేయలేదు. ఎండుమిర్చి ఎండుమిర్చి వేసుకున్నాక కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు అనమాట. పసుపు వేసుకుంటే మంచిది అనేసి కొంచెం పసుపు తాలింపులు వేయడం వల్ల ఏంటంటే మొత్తం పచ్చడికి పడుతుంది, అలాగే పసుపు స్మెల్ అనేది మనకి రాదనమాట. సో ఇప్పుడు మనం మిక్సీ చేసుకుని పచ్చడి వేసుకుని కలిపేసుకుని ఒక టూ మినిట్స్ మగ్గించుకుంటే అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. చాలా అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. బెండకాయతో పచ్చడి, బెండకాయ roti pachadi రోట్లో చేసుకుంటే అయితే ఇంకా బాగుంటుంది. కానీ మనకి రో రోలు అది ఇప్పుడు కష్టం కదా ఇప్పుడున్న కాలానికి, అందుకనేసి నేనైతే మిక్సీలో పట్టేసా. మీరైతే రోలు ఉంటే రోలు మీద చేయండి, చాలా అయితే చాలా టేస్ట్ వస్తుంది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. టేస్ట్ అయితే సూపర్ అదిరిపోతుంది అనమాట. మనకి పప్పులోకి కాంబినేషన్, లేకపోతే చట్నీ అంటే టిఫిన్స్లోకి చట్నీ ఇలా యూజ్ అవుతుంది, రైస్లో తినచ్చు, ఏదైనా all in one chutney అనమాట. చాలా అయితే చాలా బాగుంటుంది. Thank you so much for watching. అలాగే నా ఛానల్ని చూడండి, లైక్ చేయండి, అలాగే subscribe చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.